Report writing. కొంతకాలం క్రితం దుర్గాపూర్లో ఒక చేతి పంపు విరిగిపోవడం వల్ల గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు నీరు తెచ్చుకోవడానికి చాలా దూరం వెళ్లాల్సి వచ్చేది. ఈ పరిస్థితిని చూసి గ్రామ సర్పంచ్ జిల్లా కలెక్టర్కు ఒక అధికారిక లేఖ రాశారు. కొన్ని రోజుల తర్వాత జిల్లా అధికారి వచ్చి పంపును పరిశీలించి చర్యలు తీసుకున్నారు. త్వరలోనే కొత్త చేతి పంపును ఏర్పాటు చేశారు. దీనివలన గ్రామస్తులకు ఉపశమనం కలిగింది. అస్మా అనే ఒక వార్తాపత్రిక రిపోర్టర్ ఈ సంఘటనను కవర్ చేశారు. సర్పంచ్ మరియు గ్రామస్తులతో ఈ సమస్య మరియు దాని పరిష్కారం గురించి మాట్లాడారు. ఆమె తన వార్తా రిపోర్టును ఎలా రాసిందో చూద్దాం. ముందుగా అస్మా తన రిపోర్టు కోసం ఒక చిన్న హెడ్లైన్ అనగా శీర్షిక రాశారు. New hand pump installed in Durgapur village అనగా దుర్గాపూర్ గ్రామంలో కొత్త చేతి పంపు ఏర్పాటు చేయబడింది. దాన్ని అండర్లైన్ చేసింది. దాని తర్వాత ఆమె ఎడమ వైపున తన పేరు రాసింది, బై అస్మా ఖాన్. తర్వాత ఆమె ఎడమ వైపున స్థలం మరియు తేదీ అనగా డేట్ లైన్ రాసింది. అది సంఘటన ఎక్కడా మరియు ఎప్పుడు జరిగింది తెలియచేస్తుంది. ఆ తర్వాత ఆమె రిపోర్టు యొక్క ప్రధాన భాగం అనగా మెయిన్ బాడీని రాయడం ప్రారంభించింది. పరిచయంలో ఆమె ఏం జరిగింది మరియు ఎవరు పాల్గొన్నారు అనేది వివరించింది. అది దుర్గాపూర్ గ్రామ ప్రజలు నీటి సమస్యను ఎదుర్కొంటున్నారు. సహాయం కోసం సర్పంచ్ జిల్లా కలెక్టర్కు ఒక లేఖ రాశారు. లేఖ అందిన తర్వాత జిల్లా అధికారి గ్రామానికి వచ్చారు. చేతి పంపు సరిగ్గా పనిచేయడం లేదని ఆయన గమనించారు. కాబట్టి అతను కొత్తదాన్ని ఏర్పాటు చేశారు. చివరిగా ఆమె గ్రామస్తులు ఎలా భావిస్తున్నారో రాసింది. అవి గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు మరియు ఉపశమనం పొందారు. గ్రామస్తురాలు సునీతాదేవి ఇలా చెప్పింది, ఇప్పుడు మేము నీటి కోసం చాలా దూరం వెళ్లాల్సిన అవసరం లేదు. ఇది చాలా పెద్ద సహాయం. మీ పరీక్ష కోసం గుర్తుంచుకోండి, ఒకవేళ మీ ప్రశ్నలో హెడ్లైన్ మరియు బైలైన్ ఇవ్వబడితే వాటిని స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా కాపీ చేయడం మరియు అండర్లైన్ చేయండి. తేదీ మరియు స్థలం డేట్ లైన్ కోసం కూడా అదే చేయండి. బైలైన్కి సరిగ్గా క్రింద ఎడమ వైపున రాయండి. మన రిపోర్ట్ యొక్క ప్రధాన భాగంగా రాయడానికి ముందు మనం ఒక రఫ్ పేజీలో మైండ్ మ్యాప్ను చేసి కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇస్తాము. వేర్, ఇది ఎక్కడ జరిగింది? దుర్గాపూర్ గ్రామం. వాట్, ఏం జరిగింది? The village had a water problem. A letter was written and action was taken. Who, ఇందులో ఎవరు పాల్గొన్నారు? సర్పంచ్, గ్రామస్తులు, జిల్లా కలెక్టర్ మరియు జిల్లా అధికారి.
హౌ, ఇది ఎలా పరిష్కరించబడింది? కొత్త హ్యాండ్ పంపును ఏర్పాటు చేశారు. ఈ విధంగా మైండ్ మ్యాప్ను తయారు చేసుకుంటే అది మీకు రిపోర్ట్ రాయడంలో సహాయపడుతుంది. ఈ మైండ్ మ్యాప్ మీ అవగాహన కోసం మాత్రమే. ఇది ఫైనల్ రిపోర్ట్లో భాగం కాకూడదు. మైండ్ మ్యాప్ను రూపొందించిన తర్వాత మీరు మీ రిపోర్ట్లోని ప్రధాన భాగాన్ని సులభంగా రాయగలరు. రిపోర్ట్ రాయడం చాలా సులభం. ఈ స్టెప్స్ను అనుసరించడం ద్వారా మీరు పరీక్షలో 6 మార్కులు సులభంగా సాధించవచ్చు. హెడ్లైన్, శీర్షికను రాసి దానికి అండర్లైన్ చేయండి. బై లైన్లో రిపోర్టర్ పేరును రాయండి. డేట్ లైన్తో స్థానం మరియు తేదీని జోడించండి. మెయిన్ బాడీ, ప్రధాన భాగంలో 3 చిన్న పేరాలను భూతకాలంలో రాయండి. గుర్తుంచుకోండి, మీ రిపోర్టు యొక్క ప్రధాన భాగం యొక్క చివరి పేరాలో కంక్లూజన్ అనగా ముగింపు తప్పక రాయండి. మీ రచనా నైపుణ్యాలను మెరుగుపరచడానికి మైండ్ మ్యాప్ను ఉపయోగించడం గుర్తుంచుకోండి. సాధన చేద్దాం రండి. రిపోర్ట్ రాయడానికి మీరు ఈ అంశాలను ఉపయోగించవచ్చు. Write a report about your trip to a historical place. Say where you went, how you went, what you saw, what you learned and what you liked most. మీ యొక్క ఒక చారిత్రక ప్రదేశ పర్యటన గురించి ఒక రిపోర్ట్ రాయండి. మీరు ఎక్కడికి వెళ్ళారు, అక్కడికి ఎలా చేరుకున్నారు, మీరు ఏమి చూశారు, మీరు ఏమి నేర్చుకున్నారు మరియు మీకు బాగా నచ్చిన దాని గురించి చెప్పండి. Write a report about the blood donation camp. Say when and where it happened, who came, what happened and how people felt. రక్తదాన శిబిరం గురించి ఒక రిపోర్ట్ రాయండి. అది ఎప్పుడు, ఎక్కడ జరిగింది, ఎవరు వచ్చారు, ఏం జరిగింది మరియు ప్రజలకు ఏమనిపించింది. సాధన చేస్తూ ఉండండి. త్వరలోనే మీరు వార్తాపత్రికలకు రిపోర్ట్లు రాయబోతున్నారు. శుభాకాంక్షలు రిపోర్టర్స్. మళ్ళీ కలుద్దాం.